స్టార్ హీరోల సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ పేరిట హీరోయిన్ కాకుండా వేరే భామను తీసుకొచ్చి హీరోతో ఆడి పాడించడం కొత్తేమి కాదు. ఒకప్పటి వీటి కోసం ప్రత్యేకంగా సిల్క్ స్మిత, జయమాలిని లాంటి వాళ్ళు ఈ పాటల వల్ల విపరీతమైన పాపులారిటీ సంపాదించుకున్నారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారిపోయి ఏకంగా మెయిన్ స్ట్రీమ్ కథానాయకులు ఆ బాధ్యతను తీసుకొని అదనపు ఆదాయం సమకూర్చుకుంటున్నారు. ముఖ్యంగా మిల్క్ బ్యూటీ తమన్నా ఆయా చిత్రాలకు హిట్ సెంటిమెంట్గా మారిపోతుంది. ఒక్కసారి ట్రాక్ రికార్డ్ గమనిస్తే ఇది అర్థమవుతుంది. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకంటే వచ్చే నెల ఆగస్టు పదిహేను విడుదల కాబోతున్న బాలీవుడ్ మూవీ Stree టూలో తమన్నా చేసిన పాట Aaj Ki Raat సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. అందాలను ఒలకబోస్తూ వయ్యారంగా వేసిన స్టెప్పులు వైరల్ అవుతున్నాయి. షార్ట్స్ వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ పాట లాంచ్ ఈవెంట్లో శ్రద్ధా కపూర్ మాట్లాడుతూ తమన్నా డ్యాన్స్ల గురించి ఓ రేంజ్లో ప్రశంసల వర్షం కురిపించింది. Stree two మార్కెటింగ్లో తన పాట కీలకంగా మారిపోయింది. ట్రైలర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. హిందీలో డబుల్ ఇస్మార్ట్, ఖేల్ ఖేల్ మే, వేదాలతో ఈ సినిమాకు పెద్ద పోటీనే ఎదురుకానుంది.